వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఏనుగు విగ్రహం ఉంచడం వల్ల అదృష్టం, సంపద, సానుకూల శక్తి వస్తుందట. ఇంట్లో ఏనుగు విగ్రహం అదృష్టానికి చిహ్నంగా పరిగణిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం తొండం పైకి ఉన్న ఏనుగు విగ్రహం అదృష్టాన్ని తెస్తుంది. అయితే తొండం కిందకి ఉన్న ఏనుగు శాంతి, సహనానికి చిహ్నంగా భావిస్తారు. ఈ ఏనుగు విగ్రహాన్ని ఇంటి ఈశాన్య మూలలో ఉంచడం శుభప్రదంగా పరిగణిస్తారు. అదృష్టం, ఆర్థిక లాభం, ఆధ్యాత్మిక అభివృద్ధికి ఇది కేంద్రంగా చెప్పాలి. అలాగే ఈ ఏనుగు విగ్రహాన్ని ఇంటి ఉత్తర దిశలో ఉంచడం వల్ల కెరియర్లో, వ్యాపారంలో పురోగతి లభిస్తుందట. అలాగే ప్రధాన ద్వారం వద్ద ఏనుగు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి ప్రసరిస్తుంది. అలాగే బెడ్రూమ్లో ఏనుగు విగ్రహం ఉంచడం వల్ల సామరస్యం, శాంతియుత వాతావరణం ఏర్పడుతుందట. వాస్తుశాస్త్రం ప్రకారం పడక గదిలో ప్రశాంతమైన ఏనుగు విగ్రహాన్ని ఉంచాలి. అలాగే పిల్లలకు సానుకూల శక్తి చాలా అవసరం కాబట్టి పిల్లల గదుల్లో కూడా ప్రశాంతమైన ఏనుగు విగ్రహాన్ని తప్పకుండా ఉంచాలని వాస్తుశాస్త్రం చెప్తోంది.